హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నది చెప్పాను కదా. ఈ వీడియోలో షేప్ బెల్ట్లు ఏ విధంగా స్టిచ్ చేసి ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేస్తే నీట్ ఫినిషింగ్ వస్తుందా అన్నది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అన్నది పైన వేసుకున్నాను. అండ్ అలానే మనకి పై వైపున వచ్చిన రఫ్ క్లాత్ సెకండ్ వేసుకుని తర్వాత మిడిల్లో ఉన్న క్లాత్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను, మూడు అటాచ్ అయ్యేటట్లుగా. ఇలా వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ ఒకటి ఒకవైపు, మనం లోపలికి రఫ్గా వేసుకున్నాం కదా ఆ క్లాత్లు రెండు ఒకవైపు ఉండేటట్లుగా చూసుకొని ఇప్పుడు రఫ్ క్లాత్ మీద స్టిచ్ పడేటట్లుగా చూసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు పైన వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్లు కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే రెండు కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ చేసి ఉన్నాం కదా, సో దానికి ఇక్కడ చూడండి కొంచెం ఇలా ట్రయాంగిల్ షేప్ వస్తుందన్నమాట. సో ఇలా వచ్చేటట్లుగా పెట్టుకోవాలి ఈ షేప్ బెల్ట్ అన్నది. ఇలా పెట్టుకున్న తర్వాత నీట్గా ఒక పాదం వరుసన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఒక హాఫ్ ఇంచు అలాగా. సో చూడండి ఇదే విధంగా నేను చివరి వరకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత రెండు కూడా ఒకసారి ఫ్రంట్ పార్ట్లు రెండు ఎదురెదురుగా పెట్టి చెక్ చేసుకోవాలి. ఒకసారి ఏమైనా ఎక్కువ తక్కువ అయితే కొంచెం ఇలా ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, రెండు కూడా ఈక్వల్గా వస్తాయి నాకు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ సైడ్ ఖర్చులన్నీ కూడా లోపలికి పెట్టేసుకొని మనం ఒక పీస్ అయితే ఎక్స్ట్రాగా ఉంచేసుకున్నాం కదా, ఆ పీస్ని లోపలికి హాఫ్ ఇంచ్ మనం ఎంత అయితే ఉంచుకున్నామో ఖర్చు కోసం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసామంటే మంచి ఫినిషింగ్, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.